అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మనకు ఆషాఢ నవరాత్రి ఆషాఢి ఆషాఢ వారాహి నవరాత్రుల్లో మనకు ఏడవ రోజు. ఏడవ రోజు ఈరోజు అష్టమి. అంటే మనం మామూలుగా పంచమి, అష్టమి, నవమిలో వారాహి అమ్మని ఎంతగానో పూజించుకుంటూ ఉంటాం. అందులో ఈ గుప్త నవరాత్రుల్లో వారాహి నవరాత్రుల్లో మనకు ఈ అష్టమి రావడం ఒక విశేషం. కాబట్టి ఈ అష్టమి రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు మంత్రం, ఈ శక్తివంతమైన మంత్రం అనేది ఎనిమిది సార్లు పఠించినప్పుడు మీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, మీరు కోరింది జరుగుతుంది. ఇక దీంతో పాటు ఏం చేయాలి, ఈ అష్టమి రోజున ఈ మంత్రం ఎలా పఠించాలి, దీంతో పాటుగా మనం అమ్మవారిని ఎలా వేడుకోవాలి, ఏ పూజ చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ గుప్త నవరాత్రుల్లో వారాహిదేవిని తొమ్మిది రోజులుగా మనం పూజించుకుంటూ ఉన్నాం. ఈ రోజు మనకు ఏడవ రోజు. ఈ ఏడవ రోజున మనకు అష్టమి, అంటే గుప్త నవరాత్రుల్లో వచ్చే అష్టమి చాలా పవర్ఫుల్ కదా. మనం ఇన్ని రోజులు పూజ చేసినా చేయకపోయినా చేయలేకపోయినా ఈ రోజు మాత్రం ఈ అష్టమి రోజున ఈ యొక్క మంత్రం అనేది ఎనిమిది సార్లు చెప్పుకోండి. రాత్రి పన్నెండు గంటల లోపల కూడా ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు మీరు ఏ సంకల్పం అయితే తల్లి దగ్గర పెట్టి మీరు కోరుకున్నారో తప్పకుండా ఆ సంకల్పం నెరవేరే తీరుతుంది. ఇక వారాహి అమ్మ వారాహి అమ్మవారి నామం కానీ, అలాగే అమ్మవారి పూజ కానీ, గుడికెళ్ళి అమ్మవారి దర్శనం కానీ ఎంతో మనకు పుణ్యఫలాన్ని చేకూరుస్తుంది. అందులో భాగంగా ఈ వరాహి నవరాత్రుల్లో మనకు ఈ అష్టమి రోజున మనం చెప్పుకోవాల్సిన మంత్రంతో పాటు మన పూజ గదిలో ఒక పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో చక్కగా మనం ఒక అరిటాకు పరిచి, పెద్దదిగా ఒక అరిటాకు అనేది పరిచి అందులో రౌండ్గా ఎనిమిది దిక్కులకి మనం దీపం అనేది చూపించాలి. అంటే ఈ యొక్క ఎనిమిది దిక్కులోకి మనం ఎనిమిది దీపాలు అనేది పెట్టి వారాహి అమ్మని మనం పూజించినప్పుడు తప్పకుండా ఎనిమిది దిక్కుల్లో నుంచి మనకున్న కష్టం దూరం అవుతుంది, మనకు డబ్బు అనేది చేరుతుంది, మనకు సకల శుభాలు కూడా అమ్మవారు నలుదిక్కుల నుంచి అమ్మవారు తీసుకొస్తారన్నమాట. ఇలాగా మేము ఆ దీపాలు కూడా పెట్టే మాకు అంత పెద్ద స్థలం లేదని అనుకుంటే కింద అయినా సరే పూజ గదిలో కాకపోయినా మీరు ఒక సెల్ఫ్ పెట్టుకున్నారు, ఆ సెల్ఫ్ కిందైనా శుభ్రంగా తుడిచేసి అక్కడ కూడా మీరు పళ్ళెం పెట్టి మీ యొక్క ఒక అరిటాకు వేసి ఆ అరిటాకులో చక్కగా ఎనిమిది దీపాలు అనేది పెట్టుకోవచ్చు.
ఇలా పెట్టుకొని మీరు వారాహి అమ్మని ఆ మధ్యలో కొంచెం ప్లేస్ చూసి ఏదైనా ఎర్రటి పువ్వులతో, ఎర్రటి కస్తూరీలు కానీ ఎర్రటి మందారాలు కానీ ఎనిమిది పువ్వులు అనేది తీసుకుంటే సరిపోతుంది. లేదా ఎర్రటి రోజాలు కానీ తీసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ అయిన బీజమంత్రం మీరు ఎనిమిది సార్లు పఠించాలి. ఆ బీజమంత్రం ఏంటి అంటే ఐం క్లౌం ఐం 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 ఇట్లా ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఐం క్లౌం ఐం అనేది ఒక బీజమంత్రం లెక్క, ఒక మంత్రం లెక్క. ఆ మంత్రం చెప్పినప్పుడు ఒక పువ్వు అనేది ఆ దీపం దగ్గర పెట్టండి. మరొక మంత్రం చెప్పినప్పుడు మరొక దీపం. ఇలా ఎనిమిది సార్లు మంత్రం చెప్పుకోవాలి. ఎనిమిది పువ్వులు పెట్టి మీరు అమ్మవారిని ఈ అష్టమి రోజున పూజించాలి. మేము ఐదు దీపాలు కూడా పెట్టుకోలేము, మేము లేటుగా చూసాం, హడావిడిగా మేము ఇప్పుడు మాకు ఆ దీపాలు పెట్టే అంత పరిస్థితి లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రశాంతంగా అమ్మవారిని పూజ గదిలోనే నిల్చుకొని దీపం చూస్తూ, లేదా మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఉన్న విగ్రహం ఉన్నా సరే అమ్మవారిని చూస్తూ ఈ యొక్క మంత్రం ఎనిమిది సార్లు చెప్పుకున్నా చాలు. చాలామందికి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజ చేసుకోవాలనున్నా చేసుకోలేకపోతారు. వాళ్ళకి సమయం కుదరకో లేకపోతే పనుల వల్ల. కొంతమందికి అమ్మవారి ఫోటో విగ్రహం అదంతా లేదు, అందువల్ల మేము ఏం చేసుకుంటాంలే అని కూడా అనుకోవచ్చు. మీ ఇంట్లో ఫోటో ఉన్నా లేకపోయినా కూడా, పూజ చేసుకున్నా చేసుకోలేకపోయినా కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ మీ మనసులోనే పూజ చేసుకున్న ఆ తల్లి తప్పకుండా స్వీకరిస్తుందండి. ఇది ఊరికే ఒట్టి మాటలు కాదు, నిజంగానే లేని పరిస్థితుల్లో, చేసుకోలేని పరిస్థితుల్లో చెప్తున్నాను. మనస్ఫూర్తిగా ఆ తల్లి మీద భక్తి, నమ్మకం, ఇష్టం అనేది ఉంటే ఆ అమ్మవారి అనుగ్రహం వారి మీద తప్పకుండా ఉంటుంది. పెట్టుకునే వసతి ఉంది, చేసుకునే ఒక ఓపిక ఉంది, చేసుకునే ఒక మాకు సమయం ఉంది అనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చు. చేసుకోలేని పరిస్థితుల్లో తప్పకుండా అమ్మవారిని మీరు ఏ ఒక్క నామరూపంతో అయినా సరే మీరు జపించవచ్చు. అదేవిధంగా ఐం క్లౌం ఐం అనే మంత్రం బదులు మంత్రం చెప్పుకుంటూనే ఐం క్లౌం వారాహీదేవియే నమః, ఐం క్లౌం అపరాజితయే నమః, ఇలా మీరు ఈ బీజమంత్రంతో కలిపి అమ్మవారి ఏ నామం అయినా సరే మీరు యాడ్ చేసుకొని మంత్రంగా కూడా జపించవచ్చు, నో ప్రాబ్లం. లేదా మేము ఈ అమ్మవారి బీజాక్షరాలే చెప్పుకుంటామంటే కూడా తప్పకుండా చెప్పుకొని పూజ అనేది చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ యొక్క అష్టమి గుప్త నవరాత్రుల్లో వచ్చిన అష్టమి రోజున అమ్మవారిని మీరు ఏ విధంగా అయినా పూజించవచ్చు. అదేవిధంగా ఈ బీజమంత్రంతో పూజించినప్పుడు మీకు రెట్టింపు ఫలితం, అదేవిధంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.